లూకా గారు రాసిన శుభవార్తలోని భాగము దేవుని ద్వారా మీకు మహిమ కలుగునుగాక. లూకా శుభవార్త 21వ అధ్యాయము 5, 6 వచనాలు మరియు 7వ వచనం నుంచి 9వ వచనం వరకు. కొందరు ప్రజలు ఆలయమును గూర్చి ప్రస్తావించుచు, చక్కని రాళ్లతోనూ దేవునికి అర్పించబడినటువంటి వస్తువులతోనూ ఎంతో అందముగా శోభిల్లుచున్నది చూడుడు అని చెప్పుకొనుచుండిరి. అంతట యేసు వారితో, ఈ కట్టడమును మీరు చూచుతున్నారు కదా, ఇచ్చట రాతిపై రాయి నిలవనటువంటి కాలము వచ్చును, అంతయు కూడా నాశనము చేయబడును అనెను. అప్పుడు వారు, బోధకుడా, ఇవన్నీ ఎప్పుడు సంభవించును? దానికి సూచన ఏమి అని అడిగిరి. అందుకు ఆయన, మిమ్ము ఎవరును కూడా మోసగించినట్లుగా మెలకువగా ఉండుడు, మోసపోకుడు. అనేకులు నా పేరిట వచ్చి నేనే ఆయననని, కాలము సమీపించినదని చెప్పెదరు. కానీ మీరు వారి వెంట వెళ్ళవలదు. యుద్ధములు విప్లవములు గూర్చియు వినినప్పుడు మీరు భయపడవలదు. మొదట ఇవన్నీ కూడా జరిగి తీరును, కానీ అంతలోనే అంతము రాదు అనెను. ఇంకను ఆయన వారితో ఇట్లనెను, ఒక జాతి మరొక జాతిపై, ఒక రాజ్యము మరొక రాజ్యంపై దాడి చేయును. భయంకర భూకంపములు పలు చోట్ల, కరువులు తెగుళ్ళు వ్యాపించును. ఆకాశమున భయంకరమైనటువంటి దృశ్యములను గొప్ప సూచక్రియలను కనిపించును. ఇవన్నీ కూడా సంభవించక పూర్వము వారు మిమ్ము పట్టి ప్రార్థనా మందిరాలకును చెరసాలకును అప్పగించి హింసింతురు. నా నామం నిమిత్తము రాజుల యొద్దకు అధిపతుల యొద్దకు మిమ్మలను తీసుకుని పోదురు. ఇవి మీరు సాక్షులుగా ఉండవలసిన సమయం. మీరు అచ్చట చెప్పవలసిన దాని గురించి కలవరపడకుడు. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. క్రీస్తు వారికి కలుగుగాక. కూర్చోండి. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో కొన్ని మాటలు, దేవుని మాటలు వాక్య ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గడిచినటువంటి రాత్రి, ఈరోజు, రేపు మన యొక్క దేవాలయపు వార్షికోత్సవ పండుగను, ప్రతిష్టాప వార్షికోత్సవ పండుగను జరుపుకుంటున్నాం. అందులో భాగంగా రాత్రి కొన్ని మాటలు దేవాలయం గురించి నేర్చుకున్నాం. ఈరోజు కూడా కొన్ని మాటలు దేవాలయం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏమిటి అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ రోజున మరి రాత్రి కాలంలో తెలుసుకున్నట్లుగా ఈ దేవాలయం అనేది దైవ నివాస స్థలం. ఏంటిది? దైవ నివాస స్థలం. ఈ దేవాలయము ఎంత అందముగా, ఎంత సుందరముగా ఉంచుకుంటామో, దేవుడు చెప్పినట్లుగా ఈ శరీరం అనేటువంటి హృదయం కూడా దేవుని యొక్క నివాస స్థలం.
దేవుని యొక్క నివాస స్థలం. దాన్ని కూడా చాలా అందముగాను పవిత్రంగా ఉంచుకోవాలని పరిశుద్ధ గ్రంథము లేఖనాలు చెబుతున్నాయి. పౌలు గారు కూడా మాట్లాడుతున్నాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దేవాలయంలో ఉన్నటువంటి ప్రాధాన్యతను ఒక్కసారి మనం సందర్శించుకున్నట్లయితే, జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఈరోజు చదివినటువంటి మాటలను బట్టి ఇదిగో మనం చూస్తూ ఉన్నాం. మరి గడిచినటువంటి కాలంలో కానీ అనేక సందర్భాలలో కానీ వాక్య ధ్యానంలో మనం వింటూ ఉంటాం. ఏమిటి అంటే యెరూషలేము దేవాలయం. ఈ యెరూషలేము దేవాలయాన్ని ఎవరు నిర్మించారు అంటే దావీదు గారు నిర్మించాలనుకున్నాడు. దావీదు గారు నిర్మించాలనుకున్నప్పుడు దేవుడు ఆయన హస్తములన్నీ కూడా రక్తసిక్తమైనవి అని చెప్తూ ఉన్నాడు. ఎలాగో రక్తసిక్తమైనవి అంటే ఆయన ఈ లోకానుసారంగా కొన్ని పాపాలు చేశాడు, ఈ లోకానుసారంగా కొన్ని యుద్ధాలు చేశాడు, ఈ లోకానుసారంగా కొన్ని పొరపాట్లు చేశాడు. కానీ ఆయన ఎవరు అంటే దేవుని చేత ఎన్నిక చేయబడిన వాడు, దేవుని చేత అభిషేకించబడినటువంటి వాడు. ఆయన నన్ను దేవుడు ఎక్కడో గొర్రెల కాపరిగా ఉన్నటువంటి నన్ను దేవుడు ఒక గొప్ప రాజును చేశాడని తలంచుకుని, అందులో భాగముగా నాకు ఒక మందిరం ఉన్నది, నాకు ఒక నివాస స్థలం ఉన్నది, దేవాది దేవునికి నివాస స్థలం అనేది లేదు అని చెప్పి ఒక మందిరాన్ని నిర్మించాలని అనుకున్నాడు. అదే యెరూషలేము దేవాలయం అని చెప్తూ ఉంటారు. ఆ యెరూషలేము దేవాలయం నిర్మించాలనుకున్నప్పుడు దేవుడు చెప్తున్నాడు, అయ్యా నీ చేతులు రక్తసిక్తమైనవి, నీ యుద్ధములు చేశావు, అనేక పొరపాట్లు చేశావు, పాపము చేశావు కనుక ఆ దేవాలయం నిర్మించడానికి నీవు అనర్హుడు అని దేవుడే స్వయముగా దావీదుతో మాట్లాడాడు. అప్పుడు నీ కుమారుడైనటువంటి సొలొమోను గారు ఒక దేవాలయం నిర్మిస్తాడని మనం చెప్తూ ఉంది పరిశుద్ధ గ్రంథం, వింటూ ఉన్నాం రాజుల గ్రంథాల్లో కానీ ఇలా అనేక గ్రంథాల్లో. అయితే ఇప్పుడు దేవుని బిడ్డలారా, అప్పుడు సొలొమోను గారు ఒక గొప్పైనటువంటి యెరూషలేము దేవాలయాన్ని నిర్మించారు. మనం ఏదో ఈ చిన్న దేవాలయం చూసి సంతోషపడుతున్నాం, ఆనందపడుతున్నాం. మరి కొన్నిసార్లు మన బాధలను, మన ఇబ్బందులను, మన ఇరుకులను అన్నింటినీ కూడా దేవాలయంలో దేవుని సముఖంలో తెలియపరుచుకుంటున్నాం. యెరూషలేము దేవాలయం అంటే చాలా పెద్ద దేవాలయం అంట. నేను కూడా ఇప్పుడు చూడలేదు, కానీ చాలా పెద్ద దేవాలయం. ఎంత పెద్ద దేవాలయం అంటే దాదాపుగా 2-3 క్రికెట్ మైదానాలు కలిగినటువంటి దేవాలయం. అంత విస్తీర్ణంతో కూడినటువంటి దేవాలయాన్ని సొలొమోను మహారాజు చాలా అందంగా సుందరంగా నిర్మించాడు. నిర్మించినప్పుడు ఆ దేవాలయంలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని యొక్క తేజస్సు అంతా కూడా ఆ దేవాలయం అంతా కూడా నిండి ఉన్నదని వాక్యం చెప్తా ఉంది. Praise the Lord.
హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి దేవాలయము 3 సార్లు పతనం అయిపోయిందంట. ఎన్నిసార్లు? 3 సార్లు. చరిత్ర చెప్తుంది. ఎన్నిసార్లు పతనం అయిపోయిందంటే 3 సార్లు పతనం అయిపోయింది. ఒకటి 587వ సంవత్సరంలో, 587వ సంవత్సరంలో దేవుని బిడ్డలారా, నెబుకద్నెజరు రాజు అనేటువంటి రాజు దాన్ని పతనం చేశాడు. ఏం చేశాడు? పతనం చేశాడు. తర్వాత రెండవ మారు ఏం జరుగుతుందంటే దేవుని బిడ్డలారా, 167వ సంవత్సరంలో అలెగ్జాండర్ చక్రవర్తి తన సహచరులు కూడా మరి కొంతకాలానికి నెహెమ్యా మరి ప్రవక్త తర్వాత చాలా మంది ప్రవక్తలు అందరూ కూడా మళ్ళీ నిర్మించారు. నిర్మించిన తర్వాత దాదాపుగా 167వ సంవత్సరంలో మళ్ళీ యథావిధిగా మళ్ళీ అలెగ్జాండర్ చక్రవర్తి తన అనుచరులు కూడా యెరూషలేము దేవాలయాన్ని పతనం చేశారు. ఏం చేశారు? పతనం చేశారు, అంటే పాడు చేశారు. మళ్ళీ కొంతకాలం అయిన తర్వాత యేసు ప్రభు వారు వచ్చేటువంటి తరుణానికి ఆ యొక్క దేవాలయం మళ్ళీ పునరుద్ధరించబడింది. మనం చదువుతూ ఉంటాం బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల యేసు ప్రభు వారు ఎక్కడికి వెళ్ళాడు అంటే దేవాలయానికి వెళ్ళాడు. ఎలా వెళ్ళాడు అంటే అలవాటు చొప్పున వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు అంటే యెషయా ప్రవక్త ప్రవచనాన్ని చదవడానికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు అంటే ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు అంటే వాక్య ధ్యానం చేయడానికి వెళ్ళాడు. మనం చాలాసార్లు విని ఉన్నాం పరిశుద్ధ గ్రంథంలో. నేను టూకీగా చెప్తున్నాను మీరు. Praise the lord. Hallelujah, hallelujah, hallelujah. ప్రియులారా, ఈరోజు మనం చదువుకున్నాం లూకా శుభవార్తలో 21వ అధ్యాయంలో 5, 6 వచనాలు చూసినట్లయితే, కొందరు ప్రజలు ఆలయమును గూర్చి ప్రస్తావించుచు చక్కని రాళ్లతోనూ దేవునికి అర్పించేటువంటి పడిన వస్తువులతోనూ ఎంతో అందముగా శోభిల్లుచు ఉన్నది చూడుడు అని చెప్పుకొనుచుండిరి. Praise the lord. హల్లెలూయా. చూడండి, ఇప్పుడు మనం కూడా మన దేవాలయం ఎంతో అందంగా ఉంది, చక్కగా ఉంది, మరి సుందరంగా ఉంది, మంచి మంచి వస్తువులను ఏర్పాటు చేసుకున్నామని కొన్నిసార్లు ఆనందపడతాం, సంతోషపడతాం. బాగా వినండి. Praise the lord. హల్లెలూయా. యేసు ప్రభు వారి కాలంలో అప్పటికి 2 సార్లు యెరూషలేము దేవాలయము మరి పతనం చేయబడిన తర్వాత, పాడు చేయబడిన తర్వాత, యేసు ప్రభు వచ్చే సమయానికి మళ్ళీ పునర్నిర్మించబడిన తర్వాత ఏం జరిగిందంటే, యేసు ప్రభు వారు కొందరు శిష్యులు అందరూ కూడా వెళుతూ ఉన్నారు. చూడండి, ఇదే మాట మీకు కావాలంటే మార్కు శుభవార్తలో కూడా 13వ అధ్యాయంలో 1వ వచనాన్ని చదవండి. మార్కు శుభవార్త 13వ అధ్యాయం 1వ వచనం చదవండి. యేసు దేవాలయం నుండి వెలుచు ఉండగా శిష్యులలో ఒకడు, బోధకుడా, ఈ రాళ్ళు ఎట్టివో ఈ కట్టడములు ఎట్టివో చూడుడు అనెను. మీరు ఈ చూడుడు, ఈ గొప్ప కట్టడములు రాతి మీద రాయి నిలవనటువంటి నేలమట్టమగును అని యేసు పలికెను. హల్లెలూయా.
హల్లెలూయా. సో ఇదే మాట మత్తయి శుభవార్తలో 24వ అధ్యాయంలో కూడా మనం చదువుకోవచ్చు. మత్తయి శుభవార్తలో 24వ అధ్యాయంలో 1-2 వచనాల్లో మనం చదువుకున్నట్లయితే,
యేసు దేవాలయం నుండి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు
ఆయన శిష్యులు
కట్టడలను ఆయనకు చూపించవచ్చిరి.
ఆ దేవాలయపు కట్టడములను ఆయనకు చూపించవచ్చిరి.
ఆయనకు చూపించ వీటినన్నిటినీ మీరు చూచుచున్నారు కదా,
వీటన్నిటినీ మీరు చూచుతున్నారు కదా, రాతిపై రాయి నిలవనటువంటి కాలము వచ్చును.
ఇది రాతిపై రాయి నిలవకుండా.
Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఈ మూడు సువార్తలలో కూడా ఒకే సారాంశం కలిగినటువంటి మాట మనం వింటున్నాం. ఏమిటి ఆ మాట అంటే, యేసు ప్రభు వారు శిష్యులు, యేసు ప్రభు వారు అక్కడ ఉన్నటువంటి కొందరు వ్యక్తులు ఆ దేవాలయాన్ని, ఏ దేవాలయము? యెరూషలేము దేవాలయం చూచి, ఈ కట్టడాలు చాలా అందంగా ఉన్నాయి, ఇందులో వస్తువులు చాలా అందంగా ఉన్నాయి, ఇందులో మరి అనేక రకాలుగా ఉన్నాయి అంటూ ఉంటే, యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి మాట ఏం చెప్తున్నాడు? ఇక్కడ రాయి మీద రాయి నిలవనటువంటి కాలం, ఈ కట్టడం మీద కట్టడం నిలవనటువంటి కాలము రాబోవచ్చున్నది అంటున్నాడు. హల్లెలూయా. అంటే ఏమిటి అంటే, రాబోయేటువంటి కాలంలో ఈ యెరూషలేము దేవాలయం అంతా కూడా మళ్ళీ పతనం చేయబడుతుంది, అంటే పాడు చేయబడుతుంది అంటూ ఉన్నాడు. మనం చూస్తూ ఉన్నాం, యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత దాదాపుగా 40 సంవత్సరాల తర్వాత మళ్ళీ యెరూషలేము దేవాలయాన్ని పతనం చేశారు. హల్లెలూయా. ఇప్పుడు ఎన్నిసార్లు అయింది? మొదటిది 587వ సంవత్సరంలో నెబుకద్నెజరు రాజు గారు పతనం చేశాడు. ఆ తరువాత 167వ సంవత్సరంలో అలెగ్జాండరు తన అనుచరులు కలిసి పాడు చేశారు. ఆ తరువాత యేసు ప్రభు వారు అయిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత దాదాపుగా 40 సంవత్సరాల తర్వాత ఏం చేస్తూ ఉన్నారంటే, దేవుని బిడ్డలారా, అక్కడ మళ్ళీ దేవాలయాన్ని పతనం చేస్తున్నారు. ఈ మాటను యేసు ప్రభు వారు స్వయంగా ముందుగానే చెప్పాడు. ఏమని చెప్పాడు అంటే, రాబోయేటువంటి కాలంలో ఇక్కడ రాతి మీద రాయి నిలవని కాలం, ఇదిగో ఈ కట్టడములు పలగొట్టేటువంటి కాలం వస్తూ ఉందంటున్నాడు. ఎందుకని అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మనం బాగా ఆలోచన చేస్తే మనం కూడా చూడవచ్చు. ఏమిటి అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఇది యుగాంతపు సూచక్రియ, ఇది లోకపు సూచక్రియ. చూడండి, మనం కూడా ఉన్నామనుకోండి, చక్కగా దేవాలయము, దేవుడు మన గ్రామాన్ని ప్రేమించి, మన సంఘాన్ని ప్రేమించి ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితమే ఒక దేవాలయం ఇచ్చారు, ఒక సంఘాన్ని ఇచ్చారు. ఆ తరువాత కొంతకాలానికి మళ్ళీ ఆ పునర్నిర్మించుకున్నాం. మళ్ళీ మనం పునరుద్ధరించుకుని ప్రతి ఏడు కూడా ఏదో ఒక రకంగా ఈ వార్షికోత్సవ పండుగలు చేస్తున్నాం. అయితే పిల్లలు, మనం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఆ దేవాలయపు పతనపు కారణాలు అంటే ఎందుకు అంటే కొన్నిసార్లు మనం చూస్తాం, అందంగా ఉంటేనో చక్కగా ఉంటేనో దాన్ని పాడు చేయాలని లేదా పతనం చేయాలని ఈ లోకము, దాని శక్తులు, దాని కార్యాలు ఎదురు చూస్తూ ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే దేవాలయం పాడవుతూ ఉంటుందో ఆ దేవాలయం పాడైనప్పుడు ఏం జరుగుతుందంటే దేవాలయంలో ఉన్నటువంటి తేజస్సు అంతా కూడా వెళ్ళిపోబడుతుంది. చూడండి, యెహెజ్కేలు గ్రంథంలో 10వ అధ్యాయంలో 8వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే 18వ వచనాన్ని, యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 10వ అధ్యాయము 18వ వచనం చదువుదామా? యెహెజ్కేలు గ్రంథం.
ప్రభు తేజస్సు దేవాలయ
ప్రభు తేజస్సు దేవాలయమున ప్రవేశ స్థానమును వదిలి ఆ జీవుల మీదకి వచ్చెను. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చెప్తున్నాడు? ప్రభు తేజస్సు అంట అక్కడ నుండి వెళ్ళిపోయింది, ఆ జీవుల మధ్యకు వెళ్ళిపోయింది. ఎందుకని అంటే దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవాలయం పతనమైందో ఆ దేవాలయం పతనమైనప్పుడు దేవుని యొక్క శక్తి అంతా కూడా వెళ్ళిపోతుందంట. చూడండి, అక్కడే మనం చూస్తూ ఉంటాం. 11వ అధ్యాయంలో 23వ వచనాన్ని కూడా మనం చదువుకున్నట్లయితే అక్కడ చెప్తూ ఉన్నాడు. చదువుదాం ఒకసారి.
అటు పిమ్మట
అటు పిమ్మట ప్రభువు తేజస్సు నగరమును వీడి దాని తూర్పునకు కొండపైకి నిలిచిపోయెను. హల్లెలూయా, హల్లెలూయా, Praise the Lord. Hallelujah, hallelujah, praise the Lord. చూడండి ప్రియులారా, ఇక్కడ చెప్తున్నాడు. అంటే ఎప్పుడైతే దేవాలయం పతనం అవుతా ఉంటుందో, దేవాలయం పతనమైనప్పుడు ఏం జరుగుతూ ఉంటుందంటే ఆ యొక్క దేవాలయం నుండి దేవుని తేజస్సు అంతా కూడా ఏమవుతుందంట, వెడలిపోద్ది. ఎక్కడికి వెళ్ళింది? తూర్పు దిక్కుగా అంటున్నాడు. తూర్పు దిక్కున ఏముందంటే ఒలీవా కొండ ఉంది. ఏముంది? ఒలీవా కొండ, గెత్సెమనే కొండ, ఒలీవా కొండ అంటాం. ఆయన అక్కడికి వెళ్ళాడు. మనం చూస్తాం, యేసు ప్రభు వారు సిలువ వేసేటువంటి తరుణాలలో ఎక్కడికి వెళ్ళాడు? ఆ ఒలీవా కొండలోకి వెళ్ళాడు, ఆ గెత్సెమనే తోటలోకి వెళ్ళాడు. వెళ్ళి ఆయన ఆవేదన క్రాంతుడై, చింతాక్రాంతుడై ప్రార్థన చేస్తూ ఉండగా ఆయన శరీరంలో నుండి కూడా రక్త బిందువులన్నీ కూడా చెమట రూపంలో బయటకు వచ్చినట్లుగా మనం చదువుతూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రతి దేవుని బిడ్డలారా, దేవాలయాన్ని నువ్వు ఎంతగా కాపాడుకోవాలని కాపాడుకుంటూ ఉంటే దేవుని తేజస్సు అంతా కూడా ఎక్కడ ఉంటదంటే నీ దగ్గర ఉంటది, మన మధ్యన ఉంటది.
దేవాలయాన్ని కాపాడుకోకపోతే ఏమవుతుందంటే ఇదిగో దేవుడి తేజస్సు ఇక్కడ నుండి వెళ్ళిపోతుంది. మనం చూస్తూ ఉన్నాం చాలా సందర్భాల్లో, చాలా చోట్ల రకరకాల మందిరాలు వచ్చినప్పుడు క్రొత్త మందిరాన్ని చూసి పాత మందిరానికి వదిలేస్తున్నారు, పాత మందిరాన్ని చూసి ఇంకొక కొత్త మందిరానికి పెడుతున్నారు, ఇంకొక కొత్త మందిరాన్ని చూసి ఇంకొక కొత్త మందిరానికి పెడుతున్నారు. అలవాటైపోయింది. కానీ దేవుడు ఇక్కడ ఎంచుకున్నాడు. ఎంచుకుని ఒక సంఘాన్ని ఇచ్చాడు. ఆ సంఘంలో ఆ యొక్క గ్రామాన్ని ఇచ్చాడు. ఆ గ్రామంలో ఒక దేవాలయాన్ని దేవుడు ఎంపిక చేసి ఇచ్చాడు. నువ్వు నేను అనుకున్నది కాదు. పూజ్యాపుడు గురువులు కానీ, పీఠాధిపతులు కానీ, లేదా ఆ కాలం ఉన్నటువంటి గురువులు కానీ, ఉపదేశులు కానీ, ఇదిగో ఈ గ్రామానికి ఒక దేవాలయం కావాలి, ఒక దేవాలయంలో వారు ప్రార్థన చేసుకోవడానికి అవకాశం ఉండాలి, అవకాశంలో ప్రభు తేజస్సు ఉండాలి అని ఆనాడే దేవాలయం నిర్మించారు. ఆ తరువాత మీకు తెలిసినట్టుగా, నాకు తెలిసినట్టుగా దేవాలయం మరొక మారుగా మనం ఇక్కడ నిర్మించుకోవడం జరిగింది. ప్రియులు బిడ్డలారా, అయితే ఈ దేవాలయంలో ఆ తేజస్సు నిలబడి ఉండాలంటే దేవాలయాన్ని మనం ఏం చేయాలి? చక్కగా కాపాడుకోవాలి. నీ ఇల్లుని ఏం చేస్తావు? చక్కగా కాపాడుకుంటావు. నీ గృహాన్ని ఏం చేస్తావు? చాలా శుభ్రంగా కాపాడుకుంటావు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, దేవుడికి రెండే రెండు చోట్ల కోపం కలిగింది. ఎక్కడ అంటే చూడండి, పాత నిబంధన గ్రంథంలో మనం చదువుతాం, దానియేలు గ్రంథంలో మీకు గుర్తు చేస్తాం. 5వ అధ్యాయంలో 1-2 వచనాలు చదివినట్లయితే అక్కడ బెల్షస్సరు రాజు అనేటువంటి రాజు ఉన్నాడు. ఆ రాజు గొప్ప విందు చేస్తున్నాడు. ఆ గొప్ప విందులో ఏం చేస్తున్నాడంటే చదవండి ఒకసారి, 5వ అధ్యాయము దానియేలు గ్రంథము 5వ అధ్యాయం 1వ వచనం చదువుదాం.
బెల్షస్సరు రాజు గొప్ప విందు చేయించి 1000 మంది ప్రముఖుల ఆహ్వానించి వారితో పాటు తానును ద్రాక్షారసమును సేవించి
బెల్షస్సరు రాజు గొప్ప విందు చేయించు 1000 మంది ప్రముఖులను ఆహ్వానించెను. వారితో పాటు తాను ద్రాక్షారసము చేయించెను.
వారు వధువును సేవించుచుండగా ఆ రాజు పూర్వము తన తండ్రి అయిన
ఆ రాజు పూర్వము తన తండ్రి అయినటువంటి నెబుకద్నెజరు రాజు యెరూషలేము దేవాలయం నుండి తెచ్చినటువంటి వస్తువులతో ఆయన ఏం చేస్తున్నాడంట?
నెబుకద్నెజరు యెరూషలేము దేవాలయం తెచ్చిన వెండి బంగారు పాత్ర.
త్రాగుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇందాక చెప్పాం కదా మనము, 587వ సంవత్సరంలో నెబుకద్నెజరు రాజు గారు ఉన్నాడు కదా. ఆ రాజుగారు ఏం చేశాడంట? యెరూషలేము దేవాలయాన్ని పతనం చేశాడు. పతనం చేసినప్పుడు ఆ దేవాలయంలో విలువైనటువంటి వస్తువులన్నీ కూడా ఆయన తెచ్చుకున్నాడు. అర్థమవుతుంది మీకు? Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah. అవన్నీ తెచ్చుకున్నాడు. తెచ్చుకుని ఏం చేస్తున్నాడు అంటే ఆయన ఇంటికాడ పడేశాడు. ఆ కొంతకాలాన్ని నెబుకద్నెజరు రాజు చనిపోయాడు. ఆ తరువాత ఆయన కుమారుడు బెల్షస్సరు వచ్చాడు. బెల్షస్సరు ఏం చేశాడు? ఆ రాజ్య పరిపాలనలో ఒక గొప్ప విందు చేయాలనుకున్నాడు. గొప్ప విందు కోసం ఏం చేశాడు అంటే అనేక మంది ప్రముఖులు పిలిచాడు. అనేక మంది 1000 మంది ప్రముఖులు పిలిచాడు. పిలిచినప్పుడు ఏం చేశాడు అంటే ఆ పూర్వము తన తండ్రి తెచ్చినటువంటి ఆ ద్రాక్షారస పాత్రలను కానీ ఆ వెండి వస్తువులను కానీ తీసుకుని వచ్చి వాటిలో వధువును త్రాగుతా మరి ఎంజాయ్ చేస్తా రకరకాలుగా జీవిస్తా ఉన్నాడు.
అప్పుడు దేవుడికి ఏం కలిగిందంటే కోపం కలిగింది. ఎలాగో తెలుసా అంటే దేవుని బిడ్డలారా, అక్కడ ఆ పార్టీలో ఉండగానే వాడు విందు చేసుకుంటంగానే ఒక చెయ్యి వచ్చి ఒక గోడ మీద ఒక రాత రాస్తా ఉంది. గతంలో మీకు నేను ఒకసారి చెప్పాను. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఏమిటి అంటే ఆ రాత రాస్తూ ఉన్నప్పుడు వీళ్ళు భయపడిపోయారు. తరువాత ఏంటంటే నీ లెక్క, నీ తూనిక, నీ యొక్క విభజన అంతా కూడా పరిపాలన కాలం వస్తుంది అని దాని అర్థం చెప్తా ఉంటాడు దానియేలు గారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఏం కలిగింది అని దేవుని మనం ఆలోచన చేసినట్లయితే, ఎప్పుడైతే తన తండ్రి యెరూషలేము దేవాలయం నుండి పాత్రలు తెచ్చాడో, ఆ పాత్రలు ఎప్పుడైతే ఈయన వృధాగా అపవిత్రంగా వాడటం మొదలు పెట్టాడో అప్పుడు ఏం జరుగుతుందంటే ఆయన మరణ శాసనాన్ని రాయించుకోగలిగాడు. హల్లెలూయా, హల్లెలూయా, praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. మరి మనం కొత్త నిబంధనలోకి వచ్చేసరికి మత్తయి సువార్తలో 21వ అధ్యాయంలో 12వ వచనంలో మనం చూస్తాం. ఏంటి అంటే అక్కడ దేవాలయం దగ్గర కొంతమంది వ్యక్తులు యెరూషలేము దేవాలయం దగ్గర వ్యాపార స్థలంగా మారుస్తారు. ఏం చేస్తారు? వ్యాపార స్థలంగా మారుస్తారు. ఈ వ్యాపార స్థలంగా మార్చినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే చక్కగా కోపం కలిగినటువంటి వాడై ఇదిగో తాడును పేని అవన్నీ కూడా చల్లా చేదులు చేస్తున్నాడు. బేరగాండ్లను, రోగములు మార్చువారిని, పాములను అమ్మువారిని అందరినీ కూడా ఏం చేస్తున్నాడు ఇప్పుడు దేవుడు బిడ్డలారంటే చల్లా చెదురు చేస్తున్నాడు. అంటే దేవాలయం పట్ల ఆయనకు చాలా మిగిలినటువంటి మిక్కిలి కలిగినటువంటి ప్రేమ ఉంది. ఎవరికి? దేవుడికి. ఆయన అంటాడు, నా తండ్రి దేవాలయాన్ని మీరు ఎలా పాడు చేయటం ఏమైనా బాగుందా అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క రాత్రి వేళ నువ్వు అర్థం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, దేవాలయములో యెరూషలేము దేవాలయంకున్న శక్తి, తేజస్సు మన దేవాలయం కూడా ఉంది. ఉండాలి అంటే ఆ యొక్క తేజస్సు వెడిలిపోకుండా నువ్వేం చేయాలి? పవిత్రంగాను, అందంగాను, చక్కగాను కాపాడుకోవాలి. లేదా ఆ వస్తువులను తీసుకెళ్ళి నువ్వు వాడుకోవటము, లేదా దేవాలయంలో రకరకాలైనటువంటి కార్యాలు చేయటము, దేవాలయంలో రకరకాలైనటువంటి మాటలు మాట్లాడటము, దేవాలయంలో రకరకాలుగా జీవించటము అది మంచి పద్ధతి కాదు. రాత్రి కూడా ఒక మాట మాస్టర్ గారు చదివించారు ఈ ఉపదేశ క్రమంలో. దేవాలయంకి వెళ్ళినప్పుడు నీ పరివర్తన ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. అక్కడికి వెళ్ళిన నీవు ఇదిగో మంచి చెడును వినేటువంటి ఇదిగో వ్యక్తి వలె ఉండాలి, కానీ మూర్ఖత్వముతో బలి అర్పించేవాడిగా ఉండకూడదు. చాలాసార్లు చెప్తూ ఉంటా, చాలాసార్లు మాట్లాడుతూ ఉంటా, దేవాలయము మౌనానికి నిదర్శనంగా ఉండాలి, దేవాలయము ప్రార్థనకు సాదృశ్యంగా ఉండాలి. దేవాలయంలో నువ్వు దేని కొరకు వస్తున్నావంటే మాట్లాడుకోవడానికి కాదు, నువ్వు దేవుని కొరకు వస్తున్నావంటే ప్రార్థన చేసుకోవడానికి, నువ్వు దేని కొరకు వస్తున్నావంటే ప్రభు తేజస్సుని నీలో నింపుకోవడం కొరకు అనేటువంటి ధోరణిలో మనం ప్రవర్తించాలి.
కానీ మనం ఏం చేస్తాం? దేవాలయానికి వచ్చినప్పుడే కూలిపాట్లు పడతాం, దేవాలయానికి వచ్చినప్పుడే మాట్లాడుకుంటాం, దేవాలయానికి వచ్చినప్పుడే రకరకాలుగా జీవించడానికి ప్రయాసపడుతూ ఉంటాం దేవుని బిడ్డలారా. అయితే ప్రియులారా, ఈ దేవాలయంలో మనం ఏం చేయాలి అంటే దేవుడు చెప్తూ ఉన్నాడు, ఇదిగో నీవు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. చూడండి, కీర్తన గ్రంథంలో 92వ కీర్తనలో 13వ చరణాన్ని చదివినట్లయితే, కీర్తన గ్రంథంలో 92వ కీర్తన 13వ చరణం చదివినట్లయితే అక్కడ చెప్తున్నాడు, దేవాలయంలో ఉండే కలిగేటువంటి భావనను ఆ యొక్క దావీదు గారు తన మాటల్లో చెప్తున్నాడు.
వారు దేవుని మందిరమున
92వ కీర్తన 13వ చరణం.
దేవుని మందిరమున నాటగా
వారు దేవుని మందిరమున నాటగా చక్కగా ఎదుగు చెట్టు వలె ఉండుదురు. హల్లెలూయా. ఎక్కడంట? ఎక్కడ? ఎక్కడ? దేవుని మందిరములో నువ్వు నాటబడాలి. ఏమవ్వాలి? దేవుని మందిరంలో నువ్వు నాటబడితే చక్కగా ఎదిగేటువంటి మొక్కలాగా ఉంటావంట. ఎలా ఉంటావు? చక్కగా ఎదిగేటువంటి మొక్కలాగా. నువ్వు దేవుని ఎప్పుడు దేవాలయాన్ని అంటి పెట్టుకుని నాటబడితే, దేవుడు దేవుడు దేవాలయం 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 అని నువ్వు నడుచుకోగలిగితే ఏం చెప్తావు అంటే చక్కగా ఎదిగినటువంటి చెట్టులాగా ఉంటావు. మనం చూస్తాం కొన్నిసార్లు కొన్ని మంచి మంచి చెట్లు ఉంటాయి, చక్కగా ఎదుగుతాయి. అబ్బా, ఈ చెట్టు చాలా బాగుంది, ఈ చెట్టు చాలా అందంగా ఉంది, ఈ చెట్టు చాలా సంతోషాన్ని ఇస్తుంది, ఈ చెట్టు చాలా ఫలాలు కాస్తుంది అంటూ ఉంటాం. అంటే ప్రభు ఎలా పోలుస్తున్నాడని దేవుని బిడ్డలారా చూస్తున్నట్లయితే దావీదు గారు, ఇదిగో దేవాలయానికి వెళ్ళినప్పుడు, ఇదిగో దేవునితో నీవు ఉన్నట్లయితే, నాటబడినట్లయితే దేవాలయంలో నాటబడాలి. దేవాలయంలో నాటబడితే ఏం జరుగుతుందంటే దేవుని ద్వారా మంచి చెట్టులాగా ఉంటామని చెప్తున్నాడు. కీర్తన గ్రంథంలో 118వ కీర్తనలో 26వ చరణాన్ని కూడా చదువుదాం. 118వ కీర్తన.
ప్రభు పేరిట వచ్చువాడు
ప్రభువు పేరిట వచ్చువాడు దీవెనను బడియునుగాక.
దీవెనలు పడును గాక. ప్రభు మందిరముల నుండి మేము నిన్ను దీవిస్తు.
ప్రభు మందిరము నుండి నిన్ను దేవుడు నిన్ను దీవించునుగాక. ప్రభు దేవుడు ఆయన వెలుగును ప్రసాదించునుగాక. మీరు రెమ్మలు చేతబూని ఉన్నత బలి పశువులను బలిపీఠ కొమ్ములను కట్టివేయుదురుగాక. హల్లెలూయా. ఏం చెప్తున్నాడు? దేవాలయానికి వెళితే నీకేం కలుగుతుంది అంటున్నాడు? దేవుని యొక్క దీవెన కలుగుతూ ఉంటున్నాడు. చూడండి, కీర్తన గ్రంథంలోనే 135వ చరణంలో, 35వ కీర్తనలో 12వ చరణం, 35వ 1-2 చరణాలు, 35వ అధ్యాయంలో 1-2 వచనాలు. మీరు ప్రభువును స్తుతింపుడు, ప్రభువుని సేవించువారులారా, ప్రభువు మందిరములో, మన దేవుని మందిరములో ఆవరణములో పరిచయం చేయువారులారా, ప్రభు నామమును స్తుతింపుడు. ప్రభు మంచివాడు కావున ఆయన స్తుతింపుడు, ఆయన దయాపరుడు కనుక ఆయన నామము స్తుతించబడును. ఇది సుందరమైనది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, Praise the lord. చూడండి పిల్లలు, ఇక్కడ చెప్తున్నాడు, ఇదిగో మీరు ప్రభువుని స్తుతింపుడు, ప్రభువుని సేవించువారలారా, మీరు ప్రభు మందిరములో, మన దేవుని మందిరములో ఆవరణలో పరిచర్య చేయువారలారా. ఏంటంట? ఏంటి అమ్మా, ఏంటి పరిచర్య? ఏంటండి? కొట్లాడుకోవటం, గొడవలాడుకోవటం, అల్లరి చేయటం, అదే పరిచర్య కాదు. దేవాలయం అంటే, దైవ కార్యం అంటే, దేవుని మందిరం అంటే చాలా వరకు పనిచేసేవారిగా ఉండాలి. మనం చేస్తాం, మన ఇంటికాడ పనే సరిపోతుందండి, ఇంకా దేవాలయం పని మేము ఎప్పుడు చేస్తాం అంటారు. పరిచర్య అంటే పని చేయటం. నువ్వు దేవాలయంలో పనిచేసేటువంటి వ్యక్తివైతే దేవుడు ఏం చేస్తాడంట? నిన్ను దీవిస్తాడు. దేవుడు ఏం చేస్తాడు? నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఇందాక చదువుకున్నటువంటి మాటలో అక్కడ చెప్తున్నాడు, యుగాంతం వచ్చేటువంటి రోజులు వస్తున్నాయి. జాతి మీద జాతి వచ్చేటువంటి విప్లవాలు, ఇదిగో ఒకరి మీద ఒకరు ద్వేషభావాలు, ఇదిగో ఒకరి మీద ఒకరు ఎప్పుడు వస్తాయి ఈ సూచక్రియలన్నీ కూడా అని శిష్యులు అడుగుతూ ఉంటే ప్రభు చెప్తున్నాడు, ఎప్పుడు వస్తాయి? ఇప్పుడే. క్రైస్తవులకి క్రైస్తవులకు పడదు, ప్రార్థన చేసేవాడికి ప్రార్థన చేసేవాడికి పడదు. ఇవన్నీ ఎందుకు అంటే సూచక్రియలు. ఎందుకు? దేవాలయం నిలవబడకూడదు, దేవుని తేజస్సు నిలబడకూడదు. ఇదిగో మీకు అనేకులు మీ పేరిట వచ్చి మిమ్మల్ని మోసగిస్తారు అంటున్నాడు. చూడండి, మనం చదువుకున్నాం కదా లూకా శుభవార్తలో చదివాం కదా, 21వ అధ్యాయంలో 7వ వచనం అనుకుంటే చదవండి ఒకసారి.
అప్పుడు వారు, బోధకుడా, ఇవన్నీ ఎప్పుడు సంభవించును?
అప్పుడు వారు, బోధకుడా, ఇవన్నీ కూడా ఎప్పుడు సంభవించును, వాటి సూచనలు ఏమి అని అడిగారు.
దానికి సూచన ఏమి అని అడిగిరి. అందుకు ఆయన, మిమ్ము ఎవరును మోసగింపకుండా మోసగింపకుండునట్లు మెలకువగా హల్లెలూయా.
అందుకు ఆయన, మిమ్ములను ఎవరు కూడా మోసగించకుండా చూసుకొనుడు. హల్లెలూయా. ఏంటంట?
ఎవరు
ఏంటి? మిమ్మల్ని ఎవరు కూడా ఏం చేయాలి?
మోసగింపకుండా మెలకువగా.
మోసగించకూడదు ఏ విషయంలోనైనా. ఈ మధ్య చూస్తున్నాం, దేవుడి విషయాల్లో చాలా మంది చాలా రకాలుగా చెప్తా ఉంటే నువ్వేమవుతున్నావు? మోసపోతున్నావు. అది రాంగ్ అండి, ఇది రైట్ అండి, మీరు చూపించేది ప్రార్థన కాదు, మీరు వెళ్ళేది మందిరం కాదు, మీరు వెళ్ళేది ప్రార్థనే కాదు, జపమాల జపకూడదు, దీపల పూజలు పాలు పంచకూడదు అంటే ఏం చేస్తున్నారు మన వాళ్ళు? ఆ మాటలను మోసపుచ్చిపోతున్నారు, ఆ మాటల్లో మైమరిచిపోతున్నారు. ఇవన్నీ కూడా యుగాంతపు సూచక్రియలు. ఎందుకు? దేవాలయం నిలవకూడదు. దేవాలయం ఏమవ్వాలి? పతనం అవ్వాలి. పతనం అయితే ఏమవుతుంది? దేవుని తేజస్సు వెళ్ళిపోతుంది. దేవుని తేజస్సు వెళ్ళిపోతే ఏమవుతుంది? నీ గ్రామము, నీ సంఘము, నీ కుటుంబము అన్నీ కూడా ఏమవుతాయి? చిన్నాభిన్నమైపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు ఒకసారి అర్థం చేసుకోండి. ఈరోజు ప్రభు చెప్పేటువంటి మాట చాలా లోతైన మాట. యెరూషలేము దేవాలయం అంటే దాన్ని పాడు చేస్తే దేవుడు ఊరుకోవాలి.
ఏం చేశాడు? వారిని శిక్షించాడు. మరి ఈ సమయంలో మనం దేవుని పట్ల, దేవాలయం పట్ల, దైవ దీవెనల పట్ల, ప్రార్థన పట్ల, ఇతరుల పట్ల మోసగించేవారిగా, మోసపోయేవారిగా ఉన్నామా? ఈ యుగాంతపు సూచక్రియలో నువ్వు ఎలా ఉన్నావు అనే దాన్ని ప్రశ్న వేసుకుని ఈనాడు ఈ రాత్రి వేళ ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుని ఈ సమయంలో ప్రత్యేకించి మనం అందరం కూడా దేవాలయ వార్షికోత్సవ పండుగ చేసుకుంటున్నాం. ఇది గొప్ప అదృష్టం అని చెప్పుకోవాలి, గొప్ప అవకాశం అని చెప్పుకోవాలి. ఈ అవకాశాన్ని మనం అందరం కూడా ఏం చేయాలంటే సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకుంటున్నాం చాలా మటుకు. దీని ద్వారా ఏం కలుగుతుంది అంటే నీకు దైవాశీర్వాదం కలుగుతుంది, నీకు లోటు ఏమి ఉండదు. అది నువ్వు గ్రహించాలి. అదే నీ విశ్వాసం. ప్రభు చెప్తాడు, చూచి నమ్మిన వారి కన్నా చూడక నమ్మిన వారు మరింత ధన్యులు అంటాడు. మీరు సాక్షులుగా నిలబడండి అంటున్నాడు. మీరు ఎలా ఉండాలి? సాక్షులుగా ఉండాలి. సాక్షులుగా ఉండాలంటే దేవుడు దేవాలయానికి వెళ్ళడం వల్ల, ఈ కార్యాలు మేము ప్రార్థించడం వల్ల, ఎవరు మోసగాన్ని మోసపోకపోవడం వల్ల నేను ఈ దీవెన పొందాను, ఈ ఆశీర్వాదం పొందాను, ఈ అద్భుతాన్ని పొందాను, ఈ స్వస్థతను పొందాను అనేటువంటి సాక్షిభూతాన్ని నువ్వు కలిగి జీవిస్తే దేవుడు నీ పక్షాన తోడుగా ఉంటాడని మనం విశ్వసించి దేవుని బిడ్డలుగా ఉండడం కోసం ప్రయత్నం చేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. Praise the Lord. Hallelujah. Hallelujah.